Welcome to Oneindia Telugu. కేంద్ర ప్రభుత్వం ఏపీకి మరొక గుడ్ న్యూస్ చెప్పింది. అయితే కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల్లోనే కేంద్ర ప్రభుత్వం ఏపీకి మాత్రం వరాల జల్లులు కురిపిస్తూనే ఉంది. ఈ నేపథ్యంలోనే మరొకసారి గుడ్ న్యూస్ చెప్పింది. అదేంటంటే Yerrupalem నుంచి Amaravati మీదుగా Namburu వరకు కొత్త రైల్వేను ప్రతిపాదించింది ఏపీ ప్రభుత్వం. అయితే దీన్ని ఆమోదిస్తూ కూడా కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అయితే ఈ రైల్వేలో మొత్తము యాభై ఆరు పాయింట్ యాభై మూడు కిలోమీటర్లకు భూసేకరణ కూడా రైల్వే శాఖ ఇటువరకే నోటిఫికేషన్ కూడా జారీ చేసింది. అయితే రైల్వే ప్రతిపాదించిన ఈ నేపథ్యంలోనే భూసేకరణ కూడా రైల్వే అధికారులు కూడా కసరత్తు ప్రారంభించారు. అయితే ఈ రైల్వేలో మొత్తంగా చూసుకుంటే ఈ రైల్వే లైన్లో మొత్తం చూసుకుంటే మాత్రము పెద్దాపురం, చిన్నరావుపాలెం, గొట్టుముక్కల, పరిటాల, కొత్తపేట, వడ్డమాను, Amaravati, తాడికొండ, కొప్పరావులలో మొత్తం తొమ్మిది స్టేషన్లు ఉండనున్నట్లు తెలుస్తుంది. అయితే తొమ్మిది స్టేషన్లు మాత్రం ఖచ్చితంగా Amaravati కేంద్రంగా ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఎందుకంటే Amaravati వచ్చేసి ఇప్పుడు ఏపీకి రాజధాని కాబోతుంది. సో Amaravati ని కేంద్రంగా ఉంచుతూ కూడా ఈ తొమ్మిది స్టేషన్లు నిర్వహించబోతున్నారు. ఇక మొత్తం మీద చూసుకుంటే మాత్రము ఈ కొత్తపేట వడ్డమాను మధ్య కృష్ణానది కూడా ఉన్న నేపథ్యంలో కూడా ఆ కృష్ణానది పైన దాదాపు మూడు కిలోమీటర్ల రైల్వే వంతెన నిర్మించబోతున్నారు. సో ఈ మూడు కిలోమీటర్ల రైల్వే వంతెన కూడా కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. సో ఈ వంతెనకు దాదాపు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు కూడా ఖర్చు అవుతుందని అంచనా వేస్తున్నారు. సో ఈ ఇరవై ఆరు వేల కోట్లు ఖర్చు అవుతుందా లేదంటే ముప్పై వేల కోట్ల ముప్పై వేల కోట్ల వరకు కూడా ఖర్చు అవుతుందని తెలుస్తుంది. సో ఈ ఇరవై ఆరు నుంచి ముప్పై వేల కోట్ల వరకు కూడా కేంద్ర ప్రభుత్వం భరించబోతున్నట్లుగా తెలుస్తుంది. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రము ఈ కొత్త రైల్వే లైన్ కూడా కేంద్ర ప్రభుత్వం ఆమోదించిన నేపథ్యంలో కూడా అటు ఏపీ ప్రజ ఏపీ ప్రజలు కూడా కొంచెం హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో ఏది ఏమైనా కూడా ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో TDP ప్రభుత్వం అలాగే Janasena బీజేపీ ఉన్న నేపథ్యంలో కూడా ఏపీకి వరుసగా వరల జల్లులు కురుస్తూనే ఉన్నాయి. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఇప్పుడు ఈ కొత్త రైల్వే లైను మరికొద్ది రోజుల్లో ముహూర్తం ఖరారు అవుతున్నట్లుగా తెలుస్తుంది.